ఖమ్మం లోక్సభ సీటుపై కాంగ్రెస్ పార్టీలో అనిశ్చితి కొనసాగుతూనే ఉంది. ఎవరికి ఆ సీటు కేటాయించాలనే అంశంపై ఏకాభిప్రాయం కుదరని పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఖమ్మంలో తనకు సీటు ఇస్తే కనుక గెలిచి చూపిస్తాను, గతంలో కూడా ఇక్కడ అనేక సందర్భాల్లో అనేక ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నాను అనే అంశాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు V. Hanumantha Rao చెప్పుకొస్తున్నారు. ఇప్పటికీ కూడా సందిగ్ధం కొనసాగుతోంది. ఏం జరుగుతోంది ఖమ్మం లోక్సభ సీటు పట్ల తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఏం జరుగుతోంది ఖమ్మం సీటు మీరు ఆశిస్తున్నారు?
ఏం జరుగుతుందంటే అది రియల్ క్లియర్గా న్యాయంగా అయితే నాలుగు సీట్లు ఎస్సీ ఎస్టీకి పోయినాయండి ఏడు సీట్లలో. మిగిలిన మూడు కూడా అప్పర్ క్లాస్కే పోయింది. అది సిపిఐ కావచ్చు, వేరే వాళ్ళు. ఏడు సీట్లలో ఒక ఓబీసీకి ఇవ్వలే. సరే, పార్లమెంట్ కూడా రాజ్యసభ వస్తే ఆమెకి ఇచ్చిండ్రు. ఎవరికి? రేణుకా చౌదరి. ఇక ఆడ బీసీలు ఎవరు లేరా చెప్పండి? బీసీ ఓటర్స్ ఉన్నారా లేదా? అందరికంటే హయ్యెస్ట్ మెజార్టీ బీసీ, ఎస్సీలు ఎక్కువ. ఎస్సీలకైతే రిజర్వేషన్లో రెండు సీట్లు వచ్చినాయి, ఎస్సీలకు రెండు వచ్చినాయి. మాకు బీసీకి ఒక్క సీటు రాలేదు. కనుక బీసీలు అడిగే హక్కు ఉన్నదా లేదా? అన్నీ మాకే కావాలంటే ఎట్లా? దీని దీనివల్ల ఏదైతే బీసీ వర్గం ఉన్నదో అన్ని దగ్గర కూడా అరే అన్యాయం ఏంది అనేది అంటున్నారు. అది క్లియర్గా ఉన్నది, వాళ్ళు అర్థం చేసుకోవాలి. మాకే కావాలి మాకే కావాలి, మీకు పదవులు ఉన్నాయి ఆల్రెడీ, మళ్ళీ మీకే కావాలంటే అది న్యాయం కాదని కోరగలుగుతా. దాన్ని వాళ్ళు ఆలోచన చేయాలి. దానికి నాకు సోనియా గాంధీ గారు కూడా, నేను రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు రెండుసార్లు ఆమె ఏది ఆయన ఎంబడి పోయాను. అప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి, వెంగళరావు పీసీసీ ప్రెసిడెంట్, నేను ఏసీ పీసీసీ సెక్రటరీగా పోయాను. ఆయన ఆలోచన ఏంటంటే గిరిజన ప్రాంతంలో ఏ విధంగా వాళ్ళ జీవితాలు ఉంటాయి, వాళ్ళని ఏ విధంగా పైకి తీసుకురావాలి, వాళ్ళ ఆలోచన ఏంటి అనేది నేను ఆనాడు నుంచి గత ఏడేండ్ల నుంచి అక్కడనే తిరుగుతున్నాడు. రాజీవ్ గాంధీ స్టాచ్యూ కూడా పెట్టా. అదేవిధంగా మల్లికార్జున్ ఖర్గే వచ్చి ఇనాగ్రేషన్. అప్పటి ఇప్పటికన్నా వాళ్ళు ఆలోచన చేయాలి. మాకే కావాలంటే ఓట్లు వేసేటోళ్ళు ఎవరండి చెప్పు? నేను అనేది మీరు కూడా ఉన్నారు, కానీ మీ సంఖ్య కంటే ఎక్కువ మా సంఖ్య ఉన్నది. వాళ్ళని కూడా దూరం చేసుకుంటే ఎట్లా? మాకు ఏది ఇయ్యలే. అసెంబ్లీలో మాకు అవకాశమే లేదు, ఎందుకంటే మూడు మీరే తీసుకున్నారు. పోనీ రాజ్యసభ రాజ్యసభ కూడా రేణుకా చౌదరి, మళ్ళీ మాకే కావాలి అంటే వాళ్ళు ఆలోచన చేయాలి. భగవంతుడు వాళ్ళకే ఆలోచన. నేను అంతకంటే ఎక్కువ ఏం చెప్పాను, ఎందుకంటే నేను సోనియా గాంధీ గారి లెటర్ రాస్తే నువ్వు రాజీవ్ గాంధీ ఆలోచన ఇప్పుడు అక్కడనే పనిచేస్తున్నావు, మాకు న్యాయం చేయంటే అవి నాకు రిప్లై కూడా ఇచ్చింది. ఖమ్మం సీట్ అని ఇస్తే తప్పనిసరిగా పో, నేనే కాదు దీని ప్రభావం ఇతర జిల్లాల్లో ఇతర పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా పడుతుంది అనేది నా ఉద్దేశం.
రిప్లై ఏమని ఇచ్చింది సోనియా గాంధీ? మీకు సీటు ఇవ్వమని ఏమైనా ఇచ్చిందా? అందులో పేర్కొందా?
ఇక సీట్ ఏమి ఇయ్యాలో నేను చదివి వినిపిస్తాను. సీట్ ఏమని నువ్వే చదువుకో, నువ్వే చెప్పు, ఏమి ఇచ్చిందో నేనే చెప్పు.
ఇగో చదువుకో, ఇగో చదివింది వినిపిస్తా. Congress Parliamentary Party, Sonia Gandhi. Shri Hanumantha Rao, thank you your letter on sixth April two thousand twenty four. I taken note of the various issues raised therein and also noted your request for Khammam Lok Sabha అన్నది. ఇక అంతకంటే లెటర్ నాకు వస్తే ఇక విత్ కైండ్ రిగార్డ్స్ అని రాసింది. ఆ అమ్మ ఆ అమ్మ దయ వల్ల వస్తే వస్తుంది. న్యాయమైన కోరిక అడుగుతున్నా, వాళ్ళు కూడా మార్పు రావాలని కోరుతున్నా. ఇస్తే పోటీ చేస్తా, గెలుస్తా. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అడిగినా అప్పుడు నా పేరే పట్టలేదు. ఈసారి అన్నారు వస్తుంది. అప్పటి నుంచి పనిచేస్తున్నా. అది బట్టి తిరిగినా, రేవంత్ రెడ్డి తిరిగినా, బట్టి రైతుల ముఖాముఖి కానీ, సైకిల్ యాత్ర కానీ, పీపుల్ మార్చ్లో కానీ, రేవంత్ రెడ్డి పాదయాత్రలో కూడా నేను అన్ని దగ్గర తిరుగుతూనే ఉన్నా. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అన్ని ప్రాంతాలలో కూడా తిరిగిన, అదేవిధంగా మన వేణుగోపాల్ గారు చెప్పిన ప్రాంతాలు కూడా తిరిగిన. నేను పనిచేస్తూ ఇస్తే నిలబడతా. ఇక అంతకంటే నేను కోరేది ఏముంటుందో చెప్పండి. ఒక ఓబీసీ లీడర్గా న్యాయం చేయమని కోరుతున్నా అంతే.
ఓబీసీలకు న్యాయం జరగలేదని మీరంటున్నారు, ఎస్సీలకు న్యాయం జరగలేదని మోత్కుపల్లి ఒకరోజు దీక్ష కూడా చేశారు. నిజంగా ఈ పదిహేడు లోక్సభ స్థానాల్లో సామాజిక న్యాయం పాటించలేదా కాంగ్రెస్ పార్టీ?
పాటించిందని వాళ్ళు అనేది ఏంటంటే, మాదిగలు ఉన్నోళ్ళు మాకు ఎక్కువ సంఖ్యలో ఉన్నాము, మాకు తక్కువ, మాకు సీటు అయ్యలేదు అనేది వాళ్ళ వాదన. అది వాళ్ళ వాదన ఏంటంటే, మా మాదిగోళ్ళు ఎక్కువ ఉన్నాం తెలంగాణలో, మాకు ఇయ్యలేదు అనేది వారి వాదన. మేము ఏబిసిడీలో కూడా తప్పనిసరిగా సపోర్ట్ చేస్తామన్నాను. మరి అది హైకమాండ్ రేవంత్ రెడ్డి ఆలోచన చేయాలి. దాని గురించి నేను ఎందుకు మాట్లాడానంటే, నేను నా సబ్జెక్టు ఓబీసీ వరకే. ఆ ఇష్యూను వారు తప్పనిసరిగా ఇచ్చినామని అంటున్నారు. వాళ్ళు అంటున్నారు వాళ్ళు మాదిగోళ్ళే గారు అని అంటున్నారు. అది ఎంతవరకు సబబో నాకు తెలియదు, వాళ్ళ క్యాస్ట్ ఏందో. కనుక దాని మీద నేను ఎంతసేపటికి ఓబీసీలకు ఇతర పార్టీల వాళ్ళు ఎక్కువ సీట్లు ఇచ్చారు కాబట్టి మనకు కూడా న్యాయం చేస్తే దానివల్ల కాంగ్రెస్కు లాభం అవుతుంది, పద్నాలుగు సీట్లు రాగలుగుతాయని చెప్పగలుగుతుంది. అది
మీరు రేవంత్ రెడ్డిని కలుస్తారా ఈ సోనియా గాంధీ లేఖ విషయంలో కానీ ఖమ్మం లోక్సభ స్థానంలో?
ఆల్రెడీ అందరికీ చెప్పేసినండి, కలిసేదే ఉంది, అందరికి చెప్పినారు. నేను చెప్పినా నేను ఎందుకు చెప్ప అంటే గొప్పతనం అని కాదు, కానీ ఆమె నా మీద ఉన్న ఆయన భర్త ఆ ప్రాంతంలో తిరిగాడు, నేను ఆ ప్రాంతంలో పనిచేయాలంటే ఆమె దయచేసి ఉత్తరం రాసింది. అది ఎంతవరకు జరుగుతుంది అనేది చూద్దాం అనేది నా ఉద్దేశం. న్యాయమైతే ఆడ ఒక్క సీటు కూడా బీసీలకు ఇయ్యలే, ఏడు సీట్లు మీరే తీసుకున్నారు. మీది నుంచి రేణుకా చౌదరి కూడా ఒక రాజ్యసభ ఇచ్చారు. కనుక ఎన్ని ఇస్తారు? బీసీలు లేరాడ, బీసీ ఓట్లు ఉన్నారు కదా, వాళ్ళకు అర్థ అవుతారు కదా. దీనివల్ల పార్టీకి కొంత దూరం అవుతారు అనేది నా బాధ అంతే.
ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఫలితాల్లో సీట్లు తక్కువ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సీట్లు ప్రజలను పోయి మా వాగ్దానాలు చెప్తాం, దీని మీద హైకమాండ్ ఆలోచన చేయమనే చెప్తున్నా నేను.
ఎందుకంటే ఈ ప్రభావం అరే బీసీలకు తక్కువ ఇచ్చిండ్రు, ఇవాళ రేపు అందరూ ఎన్లైటెడ్ అయినరు బీసీలు కూడా. ఎందుకంటే రాహుల్ గాంధీ పొద్దున్న లేస్తే బీసీల గురించే మాట్లాడుతుండు, ఎస్సీల గురించే మాట్లాడుతుండు కదా. ఆయననేమో మాట్లాడుతుండు, నేను వస్తే క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్నాడు, ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ తీసేస్తా అంటుండు. కనుక తప్పనిసరిగా ఆయన ఆలోచన మన రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేయమని కోరుతున్నా. Thank you.
అది పరిస్థితి. ఖచ్చితంగా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేయాలి. చేస్తేనే ఈ లోక్సభ ఎన్నికల్లో ఇటు కాంగ్రెస్ పార్టీ అనుకున్న ఫలితం సాధిస్తుంది అనే అంశాన్ని V. Hanumantha Rao చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం లోక్సభ స్థానం పట్ల తాను ఏదైతే సోనియా గాంధీకి విజ్ఞప్తి చేశానో అందుకు సానుకూలంగా స్పందించారు అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.